Telangana ప్రజలకు నమస్కారం. మనం ఇప్పుడు మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారి నియోజకవర్గం కొల్లాపూర్లో ఉన్నాము. నేను పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ప్రచారం చేయడానికి ఇక్కడికి వచ్చాను. సాయంత్రం 7:20 అవుతున్నది. ఇప్పటికి కూడా మొత్తం చీకటి. ఇన్వర్టర్లు పెట్టుకొని అలా షాపులు నడిపించుకుంటా ఉన్నారు. మరి మంత్రి గారి నియోజకవర్గంలోనే ఈ పరిస్థితి ఉంటే మరి మిగతా ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మరి ఎక్కడున్నారు రేవంత్ రెడ్డి గారు? ఇంతకుముందు గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో ఎప్పుడైనా కరెంటు పోయిందా? పోలేదు. కానీ ఇప్పుడు 4 నెలలకే ఇన్ని కరెంటు కష్టాలు వచ్చినాయి. రైతులకు కష్టాలు, కరెంటు కష్టాలు, మహిళలకు కష్టాలు, ఎక్కడ చూడు కష్టాలు, కష్టాలు, కష్టాలు. సో అందుకొరకే ఈ కోతల ప్రభుత్వాన్ని, ఈ కరువు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కోతల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అర్జెంటుగా గద్దెదించి మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికల్లో మీ విలువైన ఓటు కారు గుర్తుకేయాలని మరొక్కసారి కోరుకుంటూ మీ కళ్ళ ముందరనే చూస్తున్నారు. అందుకొరకే దయచేసి మళ్ళీ ఆ హస్తం గుర్తుకేసే ప్రయత్నం చేయకండి, కారు గుర్తుకే దయచేసి మీ ఓటు వేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.